నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. Cotton బట్టలు వేసుకోవటానికి చాలా బాగుంటాయి, మెత్తగా గంజి పెట్టుకుంటే ఇంకా స్టిఫ్గా సూపర్గా ఉంటాయి అన్నమాట. మరి ప్రతిసారి గంజి పెట్టుకోవాలంటే అబ్బబ్బా ఇప్పుడు గంజి పెట్టుకోవాలనిపిస్తూ ఉంటుంది కదా. షర్ట్స్ కానీ కాటన్ షర్ట్స్ ఇంకా ఏవైనా సరే, అలాగే చీరలు, కోటా శారీస్, కాటన్ శారీస్ ఏవైనా సరే మీరు ఎక్కువ శ్రమ లేకుండా సింపుల్గా వాషింగ్ మిషన్లోనే గంజి పెట్టుకోవచ్చు. గంజి కూడా ఇంట్లోనే తయారు చేసుకుని పెట్టుకోవచ్చు, కొనుక్కునే పని లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలన్నా చీరలకి షర్ట్స్కి పెట్టుకోవచ్చు. దీన్ని తయారు చేసుకోవడానికి సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇవి లావు సగ్గుబియ్యం అనమాట. నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను. మీరు కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. స్టోర్ చేసుకోవాలనుకుంటే 2-3 గ్లాసుల వరకు ఇలాగే చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. నీళ్లు పోసుకొని బాగా నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకుంటే సాఫ్ట్గా మెత్తగా అవుతాయన్నమాట ఈ సగ్గుబియ్యము. రాత్రిపూట నానబెట్టుకుని పడుకుంటే చాలు, తెల్లారేసరికి మెత్తగా నానిపోయి సాఫ్ట్గా ఉంటాయి. మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. కొద్దిగా నీళ్ళు వేసుకుంటే చాలు, ఎక్కువగా ఏం పట్టవు. కొంచెం పేస్ట్ లాగా కావాలి కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా లిక్విడ్ వేసుకొని బట్టలకి గంజి పెట్టుకోవచ్చు. కొంతమంది ఎక్కువగా కాటన్ బట్టలు వాడుతూ ఉంటారు, వాళ్ళకి కాస్త గంజి ఎక్కువే కావాలి కదా. అలాంటి వాళ్ళు 2-3 గ్లాసుల వరకు ఇలాగే చేసుకుని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలన్నా బట్టలకి గంజి పెట్టుకోవచ్చు. వాషింగ్ మెషిన్లోనే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడైపోకుండా ఉంటుంది, ఎక్కువ రోజుల పాటు దీన్ని వాడుకోవచ్చు. బట్టలకి గంజి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఏవైతే పెట్టుకోవాలో వాటిని మిషన్లో వేసుకోవాలి. నేను షర్ట్స్ వేస్తున్నాను వాషింగ్ మెషిన్లో, కాటన్వే కాదు, ఇందులో అన్నీ ఉన్నాయన్నమాట. వేరే క్లాత్వి, క్లాత్ ఏదైనా షర్ట్స్కి గంజి పెట్టుకుంటే స్టిఫ్గా బాగుంటాయి కదా, అందుకే అన్నీ కలిపి వేస్తున్నాను. ఇందులో కలర్ ఏవి పోవు, అందుకే నేను కలిపి వేస్తున్నాను. కలర్ పోయేవి ఏమన్నా ఉంటే విడిగా వేసుకుంటేనే మిగతా బట్టలకి కలర్ అంటుకోకుండా ఉంటుంది. నేను ఎప్పుడు ఒకేసారి ఇలా వేసుకుంటాను వాషింగ్ మిషన్లో. వారానికి ఒకసారి అన్నీ పక్కన పెట్టేసుకొని అన్నీ ఇలా ఒకేసారి వాషింగ్ మిషన్లో వేసేసుకొని గంజి పెట్టేసుకుంటాను. పని తేలిగ్గా ఉంటుంది కదా, ఒకేసారి అయిపోతుంది. షర్ట్స్ కూడా మరీ మురికి ఎక్కువగా ఉన్నవాటితో కలపకుండా ఇలా విడిగా వేసుకుంటే బాగుంటాయి, అందుకని ఇలా వేసుకుంటాను నేను. తర్వాత లిక్విడ్ వేసుకోవాలి, లిక్విడ్ ట్రేలో వాషింగ్ మిషన్ లిక్విడ్. దీంతోపాటు మీరు వాడితే కొద్దిగా వానిష్ కూడా వేసుకోవచ్చు. వేసుకుని టైం సెట్ చేసుకోవాలి. బట్టలు బాగా మురికిగా ఉన్నాయనిపిస్తే హాట్ వాటర్ కూడా పెట్టుకోవచ్చు. ఆప్షన్స్ చాలా ఉంటాయి కాబట్టి మనము హాట్ వాటరు ఇంకా టైం ఎంత కావాలన్నా సెట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ డైలీ వాషే పెట్టాను, పెద్దగా మురికి ఏమీ ఉండవు మా వారివి, అందుకే నేను డైలీ వాష్ పెట్టాను. మీరు మీ అవసరాన్ని బట్టి, బట్టలకి ఉండే మురికిని బట్టి హాట్ వాటరు టైము రెండూ సెట్ చేసుకొని ఇవి రన్ అవుతూ ఉండేలోపు గంజి తయారు చేసుకోవాలి. నీళ్లు వేడి చేసుకోవాలి, 1 లీటర్ సుమారు నీళ్లు. నేను ఇక్కడ కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను నీళ్లు. నాకు షర్ట్స్తో పాటు శారీస్ కూడా ఉన్నాయన్నమాట.
అందుకని కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను. షర్ట్స్ వరకు వేసుకోవాలంటే 1 లీటర్ నీళ్లు సరిపోతాయి అన్నమాట. నీళ్లు వేడెక్కిన తర్వాత ఇందులో ఈ లిక్విడ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. లిక్విడ్ వేసుకునే ముందు లిక్విడ్ ఒకసారి బాగా కలుపుకోవాలి, కింద నుంచి పైకి, కొద్దిగా కిందకి పేరుకుంటుంది అనమాట. అందుకని బాగా కలుపుకొని తర్వాత వాటర్లో వేసి ఇలా కాసేపు ఉడికించుకోవాలి. బట్టలు కాస్త స్టిఫ్గా గంజి పెట్టుకోవాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చాలు ఈ పేస్ట్, లేదంటే నార్మల్గా ఎంత కావాలో అంత చూసుకొని కాసేపు మరిగించుకుంటే ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. మరీ పలచగా లేకుండా ఇలా కాస్త మరిగించుకుంటే చాలు. మరిగిన తర్వాత స్టవ్ కట్టేసి ఒకసారి చెక్ చేసుకోవాలి వాషింగ్ మిషన్ ఎంతవరకు వచ్చిందనేది. అప్పుడప్పుడు కాస్త చూసుకోవాలి, మనకి కావాల్సిన టైం వరకు చూసుకుంటూ ఉండాలి. 9 నిమిషాలకు వచ్చినప్పుడు వాషింగ్ మిషన్ని ఆఫ్ చేసుకోవాలి. ఈ టైం కరెక్ట్గా సరిపోతుంది బట్టలకి గంజి పెట్టుకోవటానికి. అదే ముందు అయితే వాషింగ్ మిషన్లోకి వాటర్ వస్తుంటాయి కదా, అందుకని ఈ టైం చూసుకుని వాషింగ్ మిషన్ ఆఫ్ చేసి తయారు చేసి పెట్టుకున్న గంజిని వడగట్టుకోవాలి. వడపోసుకుంటే తొలకలు ఏవి బట్టల్లోకి పోకుండా ఉంటాయి. బట్టలు శుభ్రంగా ఎక్కడ మచ్చలు లేకుండా, తెల్ల తెల్లగా మచ్చలు లేకుండా బాగుంటాయి అన్నమాట. అందుకని ఒకసారి వడగట్టుకొని మీరు కావాలంటే ఇందులోనే కొద్దిగా బ్లూ కూడా వేసుకోవచ్చు. తెల్ల బట్టలు మీరు బ్లూ పెట్టుకోవాలంటే గంజి తయారు చేసుకున్న తర్వాత కొద్దిగా బ్లూని ఇందులో వేసి కలుపుకొని తర్వాత ట్రేలో పోసేసుకోవచ్చు. మీరు బట్టలకి మంచి సువాసన కోసం కంఫర్ట్, సాఫ్ట్ టచ్ ఏదైనా వాడితే అది కూడా కొద్దిగా రాకిలో వేసుకొని వాషింగ్ మెషిన్ ఆన్ చేసి చివరి వరకు ఉంచుకుంటే చాలు. ఏ శ్రమ లేకుండా, చేత్తో పెట్టే పని లేకుండా వాషింగ్ మెషిన్లోనే బట్టలకి సులువుగా గంజి పెట్టుకోవచ్చు. షర్ట్స్కే కాదు, మీరు కావాలంటే శారీస్ కూడా పెట్టుకోవచ్చు వాషింగ్ మెషిన్లో. కాకపోతే చీరలన్నీ ఒకేలా ఉండవు, మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి కదా కాటన్ చీరలు. ఇవి ఎక్కువసేపు మిషన్లో వేసుకోవటం కంటే విడిగా గంజి పెట్టుకుంటేనే బాగుంటాయి అన్నమాట. క్లాత్ నలగకుండా పాడైపోకుండా ఉంటుంది. పైగా రంగు కూడా వస్తుంటాయి కదా కొద్దిగా కాటన్ ఇంకా లెనిన్ లాంటి శారీస్ వేసుకున్నప్పుడు. అందుకని మీరు గంజి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కొద్దిగా ఉడికించుకొని ఈ లిక్విడ్ని ఇలా గంజి పెట్టేసుకోవచ్చు. ఏ చీరకు ఆ చీరే నీట్గా కలర్ అంటుకోకుండా బాగుంటాయి అన్నమాట. ఇలా అన్ని శారీస్కి మీరు కొద్దిగా లిక్విడ్ కలుపుకొని గంజి పెట్టుకోవచ్చు. గంజి పెట్టుకున్న స్టిఫ్గా చాలా బాగుంటాయి అన్నమాట శారీస్కి ఈ సగ్గుబియ్యం గంజి. వాషింగ్ మిషన్ అయిపోయింది. అసలు ఏ శ్రమ లేకుండా చెయ్యి పెట్టకుండా గంజి పెట్టుకున్న బట్టలు రెడీ. తడిగా ఉన్నప్పుడు ఇవి మామూలుగానే ఉంటాయి, ఆరిపోయిన తర్వాత స్టిఫ్గా వస్తాయి అన్నమాట బట్టలు. సగ్గుబియ్యం జిగురు ఉంటుంది కదా, అందువల్ల కొద్దిగా వేసుకున్న బాగా స్టిఫ్గా ఉంటాయి బట్టలు. బాగా ఎండలో ఎండబెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. తెల్ల బట్టలన్నీ కాస్త ఎండలో ఎండబెట్టుకుంటే బాగుంటాయి. మీరు అనుకోవచ్చు వాషింగ్ మిషన్లో గంజిలా పెట్టుకుంటే వాషింగ్ మిషన్ ఏమన్నా అవుతుందా అని. ఏమీ కాదు, కొంచెం కూడా అసలు వాషింగ్ మిషన్ డ్రమ్కి అంటుకోదు, నీట్గా ఉంటుంది అనమాట డ్రమ్ము. ఏ ఇబ్బంది లేకుండా మీరు గంజి పెట్టుకోవచ్చు. ఒక్క షర్ట్సే కాదు, మీరు కావాలంటే బెడ్షీట్ కూడా గంజి పెట్టుకోవచ్చు సేమ్ ఇలాగే. కొంచెం మురికిగా అనిపిస్తే బెడ్షీట్లు కొద్దిగా హాట్ వాటర్ పెట్టుకుని ఎక్కువ టైం పెట్టుకుని అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి వాషింగ్ మిషన్ ఎంతవరకు వచ్చిందనేది. 9 నిమిషాలకు వచ్చినప్పుడు ఆఫ్ చేసుకుని ఈ లిక్విడ్ని గంజిలాగా తయారు చేసుకుని ఇలాగే బెడ్షీట్లకి గంజి పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట బెడ్షీట్లు స్టిఫ్గా. నేను షర్ట్స్ వరకు పైన ఆరబెట్టాను, శారీస్ మాత్రము బాగా ఎండగా ఉంది పైన, అందుకని కిందే ఆరేసాను శారీసు ఇంకా బ్లౌజులు. ఇంతవరకు ఆరిపోయిన తర్వాత మాత్రం చాలా స్టిఫ్గా ఉన్నాయన్నమాట శారీస్ కానీ షర్ట్లు కానీ. మీరు ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ గంజి లిక్విడ్ ఎక్కువ రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువగా పెట్టుకునే వాళ్ళు, ఎక్కువగా కాటన్ ఇవి వాడే వాళ్ళకి ఎక్కువ అవసరం కాబట్టి వాళ్ళు ఇలా స్టోర్ చేసుకుని 2 నెలల వరకు మీరు చక్కగా వాడుకోవచ్చు. ఇది పాడైపోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలు. ఒకసారి చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు గంజి పెట్టుకోవాలన్నా గంజి పొడి కలుపుకునే పని లేకుండా ఈ పేస్ట్ వాటర్లో వేసుకొని గంజి తయారు చేసుకోవచ్చు. గంజి పొడి దొరుకుతుంది, బయట తెచ్చుకోవచ్చు. కాకపోతే కొంతమందికి చాలా ఇష్టం ఇంట్లో తయారు చేసుకోవాలంటే. అలాంటి వాళ్ళకి ఈ గంజి లిక్విడ్ చాలా బాగుంటుంది బట్టలకు పెట్టుకోవటానికి. కాటన్ శారీసు, డ్రస్సులు, షర్ట్స్, బెడ్షీట్లు ఏవైతే పెట్టుకోవాలో అన్నిటికీ ఈ లిక్విడ్ తోటి గంజి పెట్టుకోవచ్చు. స్టిఫ్గా చాలా బాగుంటాయి బట్టలు. ఆరిన తర్వాత ఐరన్ చేసుకుంటే చాలు. తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ గంజి లిక్విడ్. అలాగే వాషింగ్ మెషిన్లో గంజి పెట్టుకోవటం త్వరగా అయిపోతుంది, మీకు తేలిగ్గా ఉంటుంది పని కూడా. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.